ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరంబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం, శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం మనం ముప్పై ఎనిమిదిగా చదువుకుంటున్నాం. చతుర్థ స్కందం అధ్యాయం ఎనిమిది. నిన్న చవనుడు సర్పం తీసుకెళ్ళగా పాతాళానికి వెళ్తే అక్కడ ప్రహ్లాదుడితో మాట్లాడటం, ఆ ఇక్కడ అక్కడ అంతా మన ఎక్కడ ఏమి పుణ్య విష పుణ్య విశేషాలు ఉన్నాయని అడగటం, నైమిషారణ్యం మంచిది, పుణ్య పుణ్య నదీమి తల్లి ఉంది అని చెప్పటం, అక్కడ చక్రతీర్థం చాలా విశిష్టత అని చెప్తే అక్కడికి వచ్చి ఆయన ప్రహ్లాదుడు నైమిషం చేరుకుని అక్కడ స్నానాలన్నీ చేయటం అన్ని జరుగుతున్నాయి. ఇప్పుడు అధ్యాయం ఎనిమిది, ప్రహ్లాద నరనారాయణ యుద్ధం. ఆ నదీ తీరంలో తండ్రికి తీర్థవిధులను నిర్వర్తించడానికి అనువైన చోటు కోసం అన్వేషించాడు. సమీపంలో ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. అక్కడకు చేరుకున్నాడు. కార్యక్రమం ముగించాడు. విశ్రాంతి తీసుకుంటూ పరిశీలనగా చూసేసరికి అక్కడ కొన్ని బాణాలు కనిపించాయి. అవి విభిన్న జాతులవి. అన్నింటికీ గ్రద్ద ఏకలు ఉన్నాయి. అంటే బాణాల వేగం పెరగటం కోసమని పక్షి ఏకలు కడతారంట. గ్రద్ద ఏకలు బాణాల వేగం పెరగటం కోసం పక్షి ఏకలు కడతారంట. మనకు తెలియదు కదా ఇవన్నీ. పదునుతో తెల్లగా తలతలలాడుతున్నాయి. ప్రహ్లాదుడు ఆశ్చర్యపోయాడు. ఇవి ఎవరు బాణాలు చెప్పమా అనుకున్నాడు. ఇది పరమ పావనమైన తీర్థం, పరమశాంతమైన ఆశ్రమం. ఇక్కడ ఈ క్రొవ్వాడి వారాచారాలు ఏమిటి? సాలోచనగా నలువైపులా పరీక్షిస్తున్న ప్రహ్లాదుడికి ఇద్దరు నవవయస్కులైన మునీశ్వరులు ధ్యాన నిమగ్నులై కనిపించారు. కృష్ణాజినతరులు, జటాధార సమున్నతులు, నరనారాయణులు. వారి ముందు రెండు ధనస్సులు ఉన్నాయి. అక్కడ చెట్టు కింద నరనారాయణులు తపస్సు చేసిన ప్లేస్ అని చూపించారు. రెండు ధనస్సులు ఉన్నాయి. నరుడు ముందు అజగణము, నారాయణ ముందు శారంగము, వాటితో పాటే అక్షయ తూనీరాలు. అంటే ఎప్పుడూ బాణాలు తరిగిపోని అమ్ములు పొదులంట. ఎప్పుడూ బాణాలు తరిగిపోవంట. అది అటువంటిది అక్షయ తూనీరాలు. అలా వాటిని అలా ఉంచి ఇద్దరు నిశ్చలంగా ధ్యానం చేసుకుంటున్నారంట. ఇలా నరనారాయణ ధ్యానం చేసుకుంటున్నారు. ఇది చూసేటప్పటికి ఇది ధర్మ విరుద్ధంగా కనిపించింది. క్రుద్ధుడయ్యాడు. అప్పుడు అతనికి అనిపించిందంట, మునీశ్వరులారా, ఏమిటి దొంగ జపం? ఈ ధనుర్బాల ధనుర్బాణాలు ఏమిటి? ఈ ధ్యానాలు ఏమిటి? ఎవరిని మోసం చేద్దామని?
మహావీరులు కాదలుచుకుంటే ధనుర్బాణాలు చేపట్టండి, మహాతపస్సులు కాదలిస్తే తావలాలు తిప్పండి. అంతేగాని తావలాలంటే జ జప జప అది జపం చేసేది అది. తావలాలు తిప్పండి, అంతేగాని రెండు నడిపిస్తామంటే కుదరదు. అది ధర్మ విరుద్ధం. సృష్టిలో కనీ విని ఎరగని వింత. కృతయుగంలోనైనా కృతయుగంలోనైనా కూడని పని ఈ కలియుగంలో అసలు కుదరదు. మీరు బ్రాహ్మణులు తపస్సులు చేసుకోవాలే తప్ప ధనస్సులు చేపట్టకూడదు. జటలను ధరించాలే తప్ప తపస్సులు చేయాలి, జటలు ధరించాలే తప్ప అంబుల పొదలను ధరించకూడదు. అయినా మీ ఇష్టం, ఏదో ఒకటి త్వరగా తేల్చుకోండి. రెండు అంటే మాత్రం ఊరుకోను, ధర్మహాని జరగటానికి వీల్లేదు అని ప్రహ్లాదుడికి అట్లా వాళ్ళని చూస్తే అట్లా అనిపించింది. ధర్మం పట్ల ఆగ్రహంతో పట్టుదలతో ప్రహ్లాదుడు ఇలా షరతు ఇచ్చి పెట్టాడు. ఆ అసలు తపస్సు చేసిన వాళ్ళ దగ్గర బాణాలు ఎన్ని ఏంటని అతనికి అలా అనిపించి అడిగే అన్నాడు. అతనికి కొంచెం నాకే తెలుసు అన్నట్టు గర్వం ఉందన్నమాట కొంచెం. నరనారాయణులకి నచ్చలేదు. నరుడు కల్పించుకున్నాడు. దైత్యేంద్ర, ఇందులో నీకు వచ్చిన బాధ ఏమిటి? సామర్థ్యం ఉన్నవాడు ఏది చేసినా ఎన్ని చేసినా చెల్లుతుంది. మూఢుడా, మేము తపస్సుకి ధనస్సుకి సమర్థులం, ఏదైనా చేపట్టగలం, చేపట్టాం. నువ్వు ఏమి చేయగలవు మమ్మల్ని? నీ దారి నువ్వు పో, మర్యాద దక్కించుకో. అంతేగాని అనవసరంగా మా జోలికి రాకు. బ్రహ్మ తేజస్సు నీకేం తెలుసు? ప్రాణాలతో బతికి బట్టకట్టాలి అనుకునేవాడెవడు బ్రహ్మ తేజస్సులతో పెట్టుకోడు. వెళ్ళి వెళ్ళు, నీ పని నువ్వు చేసుకో, చూసుకో. నరుడు వీరాలాపాలు ప్రహ్లాదుడి కోపానికి మరింత ఆజ్యం పోశాయి. భగ్గుమన్నాడు. మందబుద్ధులారా, గర్వమోహితులై ప్రగల్భాలు పలుకుతున్నారు. నేను దైత్యేంద్రుణ్ణి, ధర్మసేతు ప్రవర్తకుణ్ణి. నేను ధర్మ ధర్మంగా ఉంటానని అతనికి నమ్మకం బాగా. నేను ఇక్కడ ఉండగా ఈ ఆశ్రమంలో, ఈ దివ్య తీర్థంలో ఇంతటి అధర్మం జరగడానికి వీలు లేదు, జరగనివ్వను. సమర్థలం సమర్థలం అంటున్నావు, ఏమిటి మీ సామర్థ్యం? ఏది చూపించండి మీ యుద్ధశక్తిని, ఒకసారి చూస్తాను. ప్రహ్లాద, అంతగా చూడాలని ఉంటే నువ్వు దిగు యుద్ధానికి. రాక్షసౌధమా, ఇప్పుడే నీ బుర్ర పగలగొడతాను, క్షణం చాలు. ప్రహ్లాదుడు కోపావేశంతో ధనుష్టకారం చేశాడు. దశ దిశలా దద్దరిల్లాయి. ఆ ధనస్సుని గింకారం కింద చేసేటికి దశ దిశలా దద్దరిల్లాయంట. నరుడు ధనస్సు ఎక్కుపెట్టి శరవర్షం శరవర్షం కురిపించాడు. బాణాలతోటి వర్షం కురిపించాడు. బంగారపు మలాం చేసిన తన బాణాలతో వాటిని అన్నిటినీ మధ్యలోనే ఖండించాడు దైత్యేంద్రుడు. ఇది అవమానంగా భావించిన నరుడు మరిన్ని బాణాలు వేశాడు. వాటిగతి అంతే అయింది. ప్రహ్లాదుడు గురిచూసి నరుడి గుండెలపైకి బాణం వేశాడు. తట్టుకుని నిలబడ్డ నరుడు ప్రహ్లాదుడి బాహువులకు గురిపెట్టాడు. ద్వంద్వ యుద్ధం తీవ్రస్థాయికి చేరుకుంది. ఇంద్రాది దేవతలు, ప్రహర మహర్షులు ఆకాశంలో నిలబడి వింత చూస్తున్నారు. వర్షపాతంలా ప్రహ్లాదుడు బాణాలను కురిపిస్తుంటే తట్టుకోలేకపోతున్న నరుడికి బాసటగా నారాయణుడు విల్లు ఎక్కుపెట్టాడు. అతను అంత గొప్ప యుద్ధం చేస్తుంటే ఇంత అందరూ వింత చూస్తున్నారు. నరుడు గుండెలపైకి బాణం వేశాడు, తట్టుకుని నిలబడ్డాడు. కానీ నరుడు ప్రహ్లాదుడి గురు బాహువులకి గురి పెట్టాడంట. ఇట్లా జరుగుతుంది యుద్ధం జరుగుతుంటే. మళ్ళీ చెప్తున్నా, ప్రహ్లాదుడు గురి చూసి నరుడు గుండెలపైకి బాణం వేశాడు. తట్టుకుని నిలబడ్డ నరుడు ప్రహ్లాది బాహులకి గురిపెట్టాడు. ద్వంద్వ యుద్ధం తీవ్ర స్థాయికి చేరుకుంది. ఇంద్రాది దేవతలు మహర్షులు ఆకాశంలో నిలబడి వింత చూస్తున్నారు. వర్షపాతంలా ప్రహ్లాదుడు బాణాలను కురిపిస్తుంటే తట్టుకోలేక తట్టుకోలేకపోతున్న నరుడికి బాసటగా నారాయణుడు విల్లు ఎక్కుపెట్టాడు. కుండపోత కురిపించాడు. అది తట్టుకోలేకపోతున్నాడు అనిపించి తిను నారాయణుడు విల్లు ఎక్కుపెట్టాడు. కుండపోతగా కురిపించాడు. ధనుర్విద్యా కౌశలంలో ఎవరికీ ఎవరూ తీసిపోవడం లేదు. దేవతలు సంతోషించి ముగ్గురి మీద పుష్పవృష్టి కురిపించారు. కాసేపటికి ఆకాశమంతటా బాణాలు ఆవరించాయి. సూర్యచంద్రులు కనుమరుగయ్యారు. పగలు రాత్రి తేడా తెలియడం లేదు. మెరుపుల్లాంటి బాణాల కాంతులు తప్ప అంతా కారుచీకటి. ఆకాశం నుంచి తిలకిస్తున్న నారద పర్వత మహర్షులు ఒకవైపు దిగులు పడుతూనే ఒకవైపు వీరత్వానికి మురిసిపోతున్నారు. అటువంటి యుద్ధాన్ని కనీవిని ఎరగమని చరిత్ర పుటలు తిరగవేస్తున్నారు. తారకాసుర యుద్ధం, వృత్తాసుర యుద్ధం, మధుకైటభ యుద్ధం ఇవి చరిత్రలో ఇప్పటికీ మహాయుద్ధాలు. వాటిని మించిపోయింది ఈ సంగ్రామం. ఎందుకంటే ప్రహ్లాదుడు నారాయణుడికి సాటి వచ్చే ప్రబల శూరుడు. సమయుద్ధం సాగుతుంది అని చర్చించుకుంటున్నారు. నారాయణుడు నేర్పుగా బాణం వేసి ప్రహ్లాదుడి ధనస్సును ఛేదించాడు. అతడు మరొక విల్లును స్వీకరించాడు. దానిని ఖండించి తన లాఘవం చూపించాడు నారాయణుడు. ఇలా చాలా ధనస్సులు భగ్నమయ్యాయి. ప్రహ్లాదుడికి ఒళ్ళు మండింది. పరిఘ అనే ఆయుధాన్ని విసిరాడు. అది సరాసరి వెళ్ళి గుండెలను తాకబోతుంది. తొమ్మిది బలమైన బాణాలను ఒకేసారి వేసి దాన్ని తుత్తి నీళ్లు చేసి పరిహసి పరిహసించాడు నారాయణుడు. ఆ నారాయణుడు అంటే మాటలు కాదు కదా మరి. రెప్పపాటు సమయమన్నా ఇవ్వకుండా మరో పది బాణాలను సంధించి ప్రహ్లాదుడి శరీరానికి తూట్లు పొడిచాడు. ఈసారి ప్రహ్లాదుడు దృఢమైన ఇనప గడ గదను విసిరాడు. అది ఊహకందనంత వేగంగా వచ్చి నారాయణ నారాయణుడి తొడలను ఢీకొంది. అయినా అతడు చలించలేదు. ప్రహ్లాదుడికి ఇది అవమానం అనిపించింది అవమానం అనిపించిందంట. వెంటనే శక్తి ఆయుధం ప్రయోగించాడు. నారాయణుడు దాన్ని నీలగా ఒకే ఒక బాణంతో ఏడు ముక్కలు చేసి ఏడింటిని ఏడు బాణాలతో పద్నాలుగు ముక్కలు చేశాడు. జనమేజయ, ఇలా నరనారాయణతో సమవుజ్జిగా నిలబడి ప్రహ్లాదుడు నూరేళ్లు దివ్య వర్షశతం యుద్ధం చేశాడు. ఎవరికీ ఎవరూ తీసిపోలేదు. అలుపు సులుపు లేదు. భీషణ సంగ్రామం సాగుతుంది. ఇరుపక్షాల వారికి ఆశ్చర్యంగానే ఉంది. శ్రీ మహావిష్ణువు ప్రహ్లాదుడి ముందు ప్రత్యక్షమయ్యాడు.
అట్లా చేస్తున్నాడు. అయినా ఇరుపక్షాలు ఆశ్చర్యంగానే ఉంది చూస్తున్నాడు. కానీ ప్రహ్లా శ్రీ మహావిష్ణువు ప్రహ్లాదుడి ముందు ప్రత్యక్షమయ్యాడంట. చతుర్భుజుడు, రమాకాంతుడు, చక్రధారి, హిరణ్య కశిపు నందనుడు పరమానందం పొందాడు. పాదాభివందనం చేశాడు. మనసులో మాట అడిగాడు. వేల యుద్ధాలు చేశాను, ఇంతకాలం పాటు జయలక్ష్మి వరించకపోవడం ఎన్నడూ లేదు. ఈ ఇద్దరిని ఎందుకు జయించలేకపోతున్నాను? సందేహం తీర్చమని అడిగాడు. నాయనా ప్రహ్లాద, వీరిద్దరూ నా అంశతో జన్మించిన మహర్షులు, జితేంద్రియులు, నరనారాయణులు. అందుచేత అపజయం అనుకోక నీ రాజ్యానికి నువ్వు వెళ్ళు. ఇక ఎప్పుడూ వీరితో గాని వీరి వంటి తాపసులతో గాని విరోధం పెట్టుకోకు, కలహించకు అని విష్ణుమూర్తి చెప్పడమేమిటి? ప్రహనా ప్రహ్లాదుడు రణరంగం విడిచి తన వారందరితోనూ కలిసి పాతాళానికి పాతాళానికి వెళ్ళిపోయాడు. నరనారాయణులు మళ్ళీ తప తమ తపస్సులు తాము కొనసాగించారు. అలా జరిగిందన్నమాట. అందుకనే వాళ్ళిద్దరు ప్రహ్లాదుడికి జరి నరనారాయణకి యుద్ధం అలా జరిగింది. ఇంకా అధ్యాయం తొమ్మిది. శౌనికాది మహర్షులారా, వ్యాసుడు చెప్పగా ఈ కథ విన్న జనమేజయుడికి మౌలికంగా ఒక ధర్మ సందేహం వచ్చింది. సవినయంగా అడిగాడు. వ్యాస మహర్షి, నరనారాయణులు శాంత స్వభావులు, వైష్ణవాంశ సంభూతులు, తపోధనులు, చక్రతీర్థంలో నివసిస్తున్నవారు, సత్వగుణ సంపన్నులు, కందమూల ఫలాలే ఆహారంగా జీవిక సాగిస్తున్నవారు, ధర్మపుత్రులు, సత్యసంధులు. ఇన్ని ఉత్తమ గుణాలు ఉండి వీరు యుద్ధానికి ఎలా దిగారు? క్రోధ దోషులు ఎలా కాగలిగారు? పోనీ తాత్కాలికంగా ఆవేశపడ్డారేమో అనుకుందామంటే నూరేళ్లు, అది దివ్య వర్ష శతం అంటే వెయ్యి ఏళ్లకు పైగా యుద్ధం చేశారంట. వెయ్యేళ్లకు పైగా యుద్ధం చేశారు. చాలా ఆశ్చర్యంగా ఉంది. అటు ప్రహ్లాదుడు అంతే, విష్ణుభక్తుడు, మహాజ్ఞాని, జన్మతః దైత్యుడైన స్వభావతః దేవత. తీర్థయాత్రికని వచ్చి యుద్ధయాత్రకు దిగాడు. శాంతి సుఖాలను పణంగా పెట్టాడు. మహర్షి, నాకేమీ అర్థం కావడం లేదు. ఈ వైరుధ్యం ఎక్కడ ఉందో తెలియడం లేదు. కామిని కనకం కార్యం కారణం విగ్రహస్య వై అన్నారు. వీరికో ఈ యుద్ధ బుద్ధి ఎలా కలిగింది? నరనారాయణ తపస్సు చేసేది ఎందుకోసం? మోహం కోసమా? సుఖభోగాల కోసమా? స్వర్గం కోసమా? శాంతచిత్తులై అంతటి తపస్సు చేసి వీళ్ళు పొందిన ఫలం ఏమిటి? తపో నియమాలతోనూ పునః పునః సంగ్రామాలతోనూ శరీరాలను కృషింపచేసుకోవడమా? రాజ్యకాంక్ష అందామా? అది లేదు. ధనకాంక్ష లేదు, దారేషణ లేదు, గృహేషణ లేదు. అన్నీ పుష్కలంగా ఉన్న ప్రహ్లాదుడు మరింక దేనికోసం వారితో తలబడినట్టు? బుద్ధిమంతుడు ఎవడైనా నిరీహుడై సుఖపగా సుఖపడాలనుకుంటాడు. వీళ్ళేమిటి నిరీహులై ఉండి కష్టాలు సుఖ కష్టాలు దుఃఖాలు కొని తెచ్చుకున్నారు. సర్వజ్ఞులు చేయవలసిన పనేనా ఇది? మూర్ఖులు తప్ప యుద్ధాన్ని ఎవరైనా కోరుకుంటారా?
నాకు తెలిసినంత వరకు యయాతి ఒకడిలాగే అహంకరించి కష్టాలు కొని తెచ్చుకున్నాడు. యజ్ఞయాగాలు దాన ధర్మాలు అమితంగా చేసి సంపాదించుకున్న స్వర్గాన్ని చేచేతులా జారవిడుచుకున్నాడు. శబ్దోచ్చారణ మాత్రం చేత స్వర్గం నుంచి పతనమయ్యాడు. ఎదుగుల ఎదుగుదలతో పాటు ఒదుగుదల ఉండాలి కదా. మరి వీరికి ఇంత లేసి అహంకారాలు ఎలా వచ్చాయి? తత్వం తెలిసిన వాడువు నువ్వు, దయచేసి వివరించు అడిగితే జనమేజయ, ఇంతకు ముందే చెప్పాను, అది నీ మనసు పట్టినట్టు లేదు. పోనీలే, మళ్ళీ చెబుతున్నాను, శ్రద్ధగా ఆలకించు. ఈ సృష్టికి మూలహేతువే అహంకారం. అది త్రిగుణాత్మకంగా ఉంటుంది. కారణం లేనిదే కార్యం లేదు. కారణ గుణాలు కార్యానికి సంక్రమిస్తాయి. కారణం ఉంటేనే ఏదైనా జరుగుతుందని చెప్తున్నాడు. అందుచేత ఈ సృష్టిలో భాగమైన దేహదారికి ఎంతటి వాడికైనా అహంకారం తప్పదు. మహర్షులు అంటావేమిటి? త్రిమూర్తులకే అది తప్పదు. అయితే సాత్వికాహారం వల్ల తపస్సు, దానము, ధర్మము, యజ్ఞము, యాగము ఇటువంటివి సంభవిస్తాయి. రాజసాహంకారం వల్ల కూడా ఇదే ప్రభవిస్తాయి. ఫలితాలలో తేడా ఉంటుంది. దానికేమి, అది అలా ఉండని. తామసాహంకారం వల్ల కలహాలు, కయ్యాలు ఆవిర్భవిస్తాయి. ఇంతకీ నువ్వు తెలుసుకోవలసింది ఏమంటే ఏమిటంటే ఏదో ఒక అహంకారం లేకుండా ఏ పని జరగదు. అది శుభమైన అశుభమైన అహంకారజన్యమే. ఏ మంచి పనైనా ఏదైనా అహంకారం అంటూ ఉంటేనే చేస్తారు అని. అహంకారాన్ని మించిన బంధకారణం మరొకటి లేదు ఈ సృష్టిలో. అది కారణంగా ఏర్పడిన విశ్వంలో అది లేని చోటు ఎక్కడ ఉంటుంది? ఎలా ఉంటుంది? దేవ మానవ తిర్య తిర్య జాతులన్నిటి పుట్టుక అహంకారంతోనే. దేవు దేవుడు దేవత జన్మైన మానవ జన్మ తిర్యక్కు తిర్యక్కు అంటే మూడు మూడు రకాల జాతులు అన్నిటి మొత్తం అన్ని రకాల జాతులు పుట్టుక అహంకారంతోనే మళ్ళీ పుట్టడం, మళ్ళీ గిట్టడం. ఇదొక కర్మబంధం, రథచక్రంలా తిరుగుతూ ఉంటుంది. విష్ణుమూర్తి ఎన్ని జన్మలు ఎత్తాడో, ఏ ఏ జన్మలు ఎత్తాడో ఎవడైనా లెక్కపెట్టి చెప్పగలడా? వాటిలో జాతిరీత్యా ఏమి ఉత్తమాలో ఏమి నీచాలో గ్రహించగలమా? చేప జన్మ ఎత్తాడు, తాబేలు అయ్యాడు, నన్ పందిగా జన్మించాడు, నరసింహుడుగా అవస్థపడ్డాడు, వామనుడే చేయి చాచాడు. యుగయుగాలుగా జగన్నాథుడి దురవస్థ ఇది. కర్మబంధంలో ఇరుక్కుని భృగు మహర్షి భృగు మహర్షి శాపం వల్ల ఈ ఏడవ మన్వంతరంలో విష్ణుమూర్తి ఎత్తిన అవతారాలు అసంఖ్యాకం. పరాశరాత్మజ, భృగు మహర్షి శపించడమేమిటి? విష్ణుమూర్తి ఏమి అపరాధం చేశాడు? భృగువికి కోపం ఎందుకు వచ్చింది? ఏమని శపించాడు? ఇది చాలా విడ్డూరంగా ఉంది, తెలియచెప్పవా అని అడిగితే అప్పుడు శుక్రాచార్యుడు తపస్సు గురించి చెప్తున్నారు.
జనమేజయ, హిరణ్యకశిపుడు దేవులతో వైరం పెట్టుకుని వేల సంవత్సరాలు యుద్ధం చేసి కట్టకడపటికి ఓడిపోయాడు. అంటే హిరణ్యకశిపుడు దే దేవలతో వైరం పెట్టుకుని వేల సంవత్సరాలు యుద్ధం చేసి ఓడిపోయాడంట. అతని కొడుకు ప్రహ్లాదుడు అదే వైరాన్ని కొనసాగించి యుద్ధాలు చేశాడు. ఇంద్రుడి చేతిలో పరాజితుడై వీరోచన స్తుడైన బలికి సింహాసనం అప్పగించి తాను తపస్సులకు వెళ్ళిపోయాడు. బలికి సింహాసనం అప్పచెప్పేసి వెళ్ళిపోయాడు వీరోచనుడు అని అతను ఇంద్రుడితో పరాజితుడై ఆ తపస్సును వెళ్ళిపోయాడు. బలి చక్రవర్తి కూడా తాత తండ్రుల మార్గంలోనే ప్రయాణించి దేవతలతో తలపడ్డాడు. విష్ణుమూర్తి సహాయకుడుగా ఇంద్రుడు జయకేతనం ఎగరవేశాడు. విష్ణుమూర్తి సహాయం చేసి సహాయం వల్ల ఇంద్రుడు విజయం సాధించాడు. హత శేషులైన దైత్యులు బ్రతుకు జీవుడా అని పారిపోయి భృగుపుత్రుడైన శుక్రాచార్యుని శరణు వేడారు. అప్పుడు ఓడిపోయినప్పుడు శుక్రాచార్యుని శరణు వేడారు. నువ్వు సహాయం చేయకపోతే పాతాళానికి పారిపోవడం తప్ప మాకు గత్యంతరం లేదని ప్రాధేయపడ్డారు. శుక్రుడు అభయం ఇచ్చాడు. నా తపశ్శక్తితో, నా మంత్రశక్తితో, బుద్ధిబలం, నా వైద్య విద్యతో నీకు సహాయం చేస్తాను అని చెప్పాడు. ఏంటంటే తపశ్శక్తి, మంత్రశక్తి, వైద్య విద్యతో మీకు సహాయం చేస్తాను మూడిట్లతో అన్నాడు. భయపడకండి అన్నాడు. ఔషధి వైద్యం చేశాడు. అందరి గాయాలు నయమయ్యాయి. దైత్యులు స్థిమితపడ్డారు. చారుల వల్ల ఈ వార్త దేవతలకు తెలిసింది. నాయకులందరూ కలిసి చర్చించారు. భృగువంశ సంభవుడైన శుక్రాచార్యుడు మంత్రాంగం పన్నక ముందే మన హఠాత్తుగా దాడి చేసి దైత్యులను సంహరిద్దామని నిర్ణయించుకున్నారు. ఇంద్రుడి నాయకత్వంలో బయలుదేరి వెళ్లి మెరుపుదాడి చేశారు. రాక్షసులను ఊచకోత కోశారు. కకావికలుడై పరుగులు తీసిన వారు తీయగా మిగి తీయగా మిగిలిన వారు శుక్రుడు కాళ్ళ మీద పడ్డారు. తీయగా అని రాశాడు ఏంటి? తీసిన వారు పరుగు పరుగులు తీయగానే తీసిన వారు తీయగా పరుగులు తీసిన వారు తీయగా మిగిలిన వారు శుక్రుడి కాళ్ళ మీద పడ్డారు. రక్షించు మహాప్రభు అన్నారు. భయపడకండి, నేను ఉన్నానుగా అంటూ అతడు వారిని వాదార్చాడు. శుక్రాచార్యుని చూసి దేవతలు ఇక అక్కడికి ఊచకోత ఆపి స్వర్గలోకానికి తిరుగుముఖం పట్టారు. తొమ్మిదో అధ్యాయం సంపూర్ణ. ఆ ఇది మనం ముప్పై ఎనిమిదో భాగంగా చదువుకుంటున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.